ఈరోజైతే మనం బయట ఫుడ్ ఇద్దాం అనుకుంటున్నాను. చింతపండు నిమ్మకాయ పులిహోర అయితే చేశానండి. ముందుగా చింతపండు క్వాలిటీ అయింది తీసుకోండి. రెడ్ చింతపండు తీసుకోండి, నల్లది కాకుండా. నిమ్మకాయలు బాగా గింజ గట్ర లేకుండా మంచిగా పిండి పెట్టుకోండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వీలైతే ఉప్పు మిరపకాయలు కూడా తీసుకోండి. మినపప్పు అయితే క్వాలిటీ తీసుకోండి. పోపు కోసం జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు తీసుకున్నాను. క్వాలిటీ అయిన ఏచనపప్పు తీసుకోండి. పురుగు గట్రా లేకుండా చూసుకోండి. మనం బయటకి ఇచ్చేది కదా, అది వాళ్ళ దీవెనలు మనకి ఎంత బాగా తగులుతాయో వాళ్ళు తిట్టిన తిట్టు కూడా అలాగే తగులుతుంది. తర్వాత మంచి కరివేపాకు తీసుకున్నాను. కరివేపాకు కూడా తీసుకున్నానండి. దీంట్లో పురుగు గట్రా లేకుండా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక వెడల్పుగా ఉండే కడాయి తీసుకుని ఆయిల్ హీట్ చేసుకోండి. దాంట్లోకి పల్లీలు యాడ్ చేసుకుందాం మనము. పల్లీల్ని కిందకి పైకి పైకి కిందకి ఇలాగ మంచిగా చేసుకున్న తర్వాత ముక్కాలు భాగం ముక్కాలు భాగం అంటే ముక్కాలు భాగం అయిన తర్వాత తీసేసేయాలి. ఎక్కువ యాగనిచ్చినామంటే మాడిపోయిన స్మెల్ వస్తుంది. పైకి యాగకపోయినా కూడా లోపల మాడిన స్మెల్ వస్తుంది. మనం బయటికి ఇచ్చేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మినపప్పును కూడా వేయించుకోండి నీట్గా. ఇదైతే ఫిఫ్టీ పర్సెంటే వేయించండి. ఏంటంటే మినపప్పు గబాన మాడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ వేగంగానే తీసేసేయండి. చూడండి, ఈ దశలో ఉన్నప్పుడు వెత్తేసేయండి. తర్వాత మీ కాడ ఉప్పు మిరపకాయలు ఉంటే ఉప్పు మిరపకాయలు ట్రై చేయండి. నేనైతే మిరపకాయలు ట్రై చేస్తున్నాను, ఎండు మిరపకాయలు ఘాటు కోసం. అవి కూడా వేయించుకొని పక్కన పెట్టుకొని, కరివేపాకు వేసేటప్పుడు వీడియో తీసుకోబాకండి, చిటకలు ఫోన్ మీద అయినా మన మొహం మీద అయినా పడతాయి. వేసేసిన తర్వాత కూడా నీట్గానే వీడియో వస్తుంది. చూడండి ఎంత బాగుండే, మరీ పచ్చిది కాకుండా కొంచెం ముదురు రకం ఉండే కరివేపాకే బాగుంటుంది టేస్ట్ కూడా పులిహోరకి. ఇప్పుడు అదే నూనెలో మనం పోపునైతే యాడ్ చేసుకుంటున్నాం. కంపల్సరీగా పులిహోర మాత్రం మీరు బయట విచ్చే పని అయితే గుళ్ళు గిళ్ళకి పోపుని వేగనివ్వండి. వేగనీయకుండా ఆవాలు వేగకుండా మనం ఇచ్చినామనుకో, కడి కడికి ఆవాలు నోట్లో తగులుతూ ఉన్నాయనుకో తిట్టుకుంటారు. ఆ తిట్టులు మంచిది కాదు, ఏమంటారు? ఈ సిమ్లోనే వన్ బై వన్ మన పోపు కోసం పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ సిమ్లోనే వేయించుకోవాలండి. హైలో మాత్రం పెట్టబాకండి. ఎక్కడైనా మనకి మరీ సిమ్ అనిపించినప్పుడు హైలో పెట్టుకొని మళ్ళీ సిమ్ చేసుకోవాలి. ఏది ఎక్కడ మాడకుండా. ఇప్పుడైతే ఇంగువ పొడి వేస్తున్నాను నేను. క్వాలిటీ అయినా ఇంగువ పొడి తీసుకోండి. మార్కెట్లో పౌడర్ కూడా మనకి అవైలబుల్గా ఉంది కాబట్టి. ఇన్నాళ్ళు అమ్మమ్మ వాళ్ళు వాళ్ళైతే గడ్డదే వాడేవాళ్ళు. ఇప్పుడు మేమైతే ఇలా వాడుతున్నాం. ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే బాగా తొక్కులు తాటలు లేకుండా తీసేసి వేసుకోండి. ఇప్పుడు గింజ గట్రా లేకుండా నిమ్మకాయ కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, బయటికి ఇచ్చేటప్పుడు పదే పదే ఎందుకు అంటున్నారంటే నేనే ఎక్స్పీరియన్స్ చేశానండి ఒకసారి, అందుకోసమే. ఇప్పుడైతే కల్లుప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా ఇవ్వాలి బయటికి ఇచ్చేటప్పుడు మాత్రం ఫుడ్డు, అందుకోసం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడైతే పసుపు యాడ్ చేసుకున్నాము కదా, వీటిలన్నిటిని అది ఒక పక్క అవుతూ ఉంది. ఇందాక పచ్చెనగపప్పు క్లిప్పింగ్ మిస్ అయింది, అందుకోసం మధ్యలో యాడ్ చేశాను. ఇలా చూడండి, పులుసునైతే హైలోనే కుక్ అయిన తర్వాత ఒక సగభాగం హైలోనే పెట్టండి, సగభాగం నుంచి మీరు సిమ్లో కుక్ చేయండి. ఇప్పుడు చూడండి, ఎక్కడ మాడకుండా ఈక్వల్గా మన పులుసు అవుతూ ఉంది కదా. ఈ దశలో ఉన్నప్పుడే పులుసుని దించేసి ఆల్రెడీ మనం రైస్ కుక్ చేసి ఆరబోసే ఆరబోసే ప్రాసెస్ ఏంటంటే ముక్కాల భాగం రైస్ అయితే కుక్ అయిన తర్వాత వార్చేసి వెంటనే బేసిన్లో వేసేసి కొంచెం ఆయిల్ యాడ్ చేసేసారంటే మెతుకుకి మెతుకుకి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడైతే పులుసుని బాగా కొంచెం హీట్ తగ్గనిచ్చిన తర్వాత బాగా కలపండి. కింద నుంచి వెత్తండి, చెయ్యిని అడుగు భాగం నుంచి వెత్తండి, పై పైనే కలపబాకండి, అన్నం చిదిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నారంటే మనకి రైసు చిమిడినట్టు కాకుండా ఇలాగ చూడండి, పులిహోరని ఎప్పుడు కూడా మనం ఈ దశలో ఉన్నప్పుడే తినాలనిపిస్తుంది. కొంచెం చిమిటినట్టు అనిపించినా చేతికి అంటుకుంటున్నాం ఆ పులిహోర తిన్న ఫీలింగ్ అయితే రాదు. రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం ఇందాక వేయించి పెట్టుకున్న పోపులన్నిటిని కలుపుతూ ఉన్నానండి. నీట్గా అయితే కలిపేసాను. కటిక కారపొడి, కొత్తిమీర సన్నంగా కట్ చేసి వేసేసి కలిపేయండి. ఒక అరగంట అయినా మనము గంటైనా మూతేసి అలా పెట్టేసామనుకుంటే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందర ఉంటాను. ఇప్పుడు పనిచేద్దామా?